పోలీస్ కేసు నుంచి తప్పించుకునేందుకు రెండు లక్షల ఇరవై రెండు వేల రూపాయల లంచం వసూలు చేసిన మేడ్చల్ జిల్లా శామీర్పేట్ పోలీస్ స్టేషన్ S I Parashuram అవినీతి నిరోధక శాఖకు అధికారులకు అడ్డంగా దొరికిపోయాడు. బాధితుడి నుంచి రెండు లక్షలు వసూలు చేసిన ఎస్ఐ మిగిలిన ఇరవై రెండు వేలను నేరుగా పోలీస్ స్టేషన్కే తీసుకురావాలని చెప్పాడు. లంచం డబ్బును పక్కనున్న చెత్త డబ్బాలో విసిరేయాలని బాధితుడికి చెప్పాడు. అతడు వెళ్లిపోగానే డబ్బు తీసుకుని లెక్కబెడుతూ అనీషా అధికారులకు చిక్కాడు.
ఈ నెల పదిహేనున మేడ్చల్ జిల్లా శామీర్పేటలోని ఓ కిరాణా దుకాణానికి తీసుకొస్తున్న వాహనం నుంచి రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల రూపాయల విలువైన నూనె డబ్బాల చోరీ జరిగినట్లు ఓ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు దర్యాప్తు చేయగా సూర్య, అఖిలేష్ అనే ఇద్దరు వ్యక్తులు నూనె డబ్బాలు కొట్టేసినట్లు తేల్చి ఈ నెల పదిహేనున అదుపులోకి తీసుకున్నారు. వీరిని విచారించే క్రమంలో మరో వ్యక్తి ఈ నూనె డబ్బాలు కొనుగోలు చేసినట్లు గుర్తించారు. ఈ కేసు దర్యాప్తు చేస్తున్న ఎస్ఐ పరశురాం ఆ వ్యక్తిని ఈ నెల ఇరవైన పోలీస్ స్టేషన్కు పిలిపించాడు. దొంగిలించిన నూనె డబ్బాలు కొన్నందుకు కేసులో నిందితుడిగా చేస్తామని బెదిరించాడు. ఈ కేసు నుంచి తప్పించుకోవాలంటే రెండు లక్షల లంచం ఇస్తే సరిపోతుందని చెప్పాడు. భయపడ్డ బాధితుడు ఆ మరుసటి రోజే రెండు లక్షల రూపాయలు పోలీస్ స్టేషన్ బయట ఎస్ఐ కారులో పెట్టి వెళ్లిపోయాడు. ఆ తర్వాత మళ్లీ బాధితుడికి ఫోన్ చేసిన పరశురాం ఇచ్చిన రెండు లక్షల్లో కొంత డబ్బు తక్కువగా ఉందని అదనంగా ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. బాధితుడు తాను అంత ఇవ్వలేనని ఇరవై వేలు ఇస్తానని బేరమాడాడు. కానిస్టేబుళ్లకు మరికొందరికి ఇవ్వాల్సి ఉందంటూ చివరకు ఇరవై రెండు వేలకు బేరం కుదిరింది. లంచం కోసం ఎస్ఐ వేధింపులు పెరగడంతో బాధితుడు ఈ నెల ఇరవై మూడున అవినీతి నిరోధక శాఖకు సమాచారం ఇచ్చాడు. పథకం ప్రకారం సోమవారం మధ్యాహ్నం ఏసీబీ అధికారులు శామీర్పేట్ పోలీస్ స్టేషన్ బయట ఉండి బాధితుడిని డబ్బుతో లోపలికి పంపించారు. ఎస్ఐ దగ్గరికి వెళ్లిన బాధితుడు ఇరవై రెండు వేలు తీసుకొచ్చానని చెప్పగా టేబుల్ పక్కనే ఉన్న చెత్త డబ్బాలో వేసి వెళ్లిపోవాలని చెప్పాడు. బాధితుడు అలాగే చేసి బయటకు వెళ్లాడు. ఆ వెంటనే ఎస్ఐ డబ్బు కట్ట బయటకు తీసి లెక్క పెడుతుండగా ఏసీబీ అధికారులు లోనికి వెళ్లి పరశురాంను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
కొంత అమౌంట్ తక్కువ వచ్చింది అని చెప్పేసి మళ్ళీ పిలిపించేసి ఆ తర్వాత ఇంకా ఇరవై వేల రూపాయలు అధికంగా బ్రైబ్ కావాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. ఇరవై ఐదు వేలు అడిగాడు. ఇరవై ఐదు వేలు ఇవ్వలేదని చెప్తే ఆఖరికి దాన్ని ఇరవై వేలకు తగ్గించేసి ఇంకా అతనితో పాటు కానిస్టేబుల్స్ వాళ్ళ గురించి అని చెప్పేసి ఇంకొక రెండు వేలు కూడా ఎక్స్ట్రా కావాలని అడిగాడు. ఆ అమౌంట్ని పక్కన డస్ట్బిన్ పెట్టుకున్నాడు. డస్ట్బిన్లో వేసేసి వెళ్ళాలని చెప్పాడు. డస్ట్బిన్లో అమౌంట్ వేసేసి కంప్లైంట్ బయటకు వచ్చేసి మాకు సిగ్నల్ ఇవ్వగానే మేము లోపలికి వెళ్ళిపోయి చెక్ చేశాము. డస్ట్బిన్లోకి వెళ్ళి ట్వంటీ టూ థౌజండ్ ఎస్ఐ గారి సమక్షంలోనే రికవరీ చేశాము.
లంచం పేరిట ఎవరైనా ప్రభుత్వ సిబ్బంది వేధిస్తుంటే toll free number one zero six ఫోర్కు కాల్ చేయాలని అవినీతి నిరోధక శాఖ అధికారులు తెలిపారు.